అందరికీ నమస్కారం. రాష్ట్రపతిగా చిరంజీవి ముహూర్తం ఖరారు చేసిన బిజెపి. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు రాష్ట్రపతిగా చిరంజీవిని ఎందుకు చేశారు, అసలు ఏంటి ఆ విషయాలను కూడా తెలుస్తాయి. అదేవిధంగా బిజెపి యొక్క ముఖ్య ప్లానింగ్ ఏంటి, బిజెపి చిరంజీవికి ఆ పదవి ఎందుకు ఇవ్వాలనుకుంటుంది, అసలు పవన్ కళ్యాణ్ బిగ్ ప్లాన్ ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. లేట్ చేయకుండా బిజెపి ఏంటి ఆ ప్లానింగ్, అసలు ఏంటి అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, బిజెపి నిర్వహించే ప్రతి ఈవెంట్లో చిరంజీవి హాజరు వెనక అసలు కారణం ఇదేనంటున్నారు కొన్ని మీడియా వర్గాలు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కసరత్తులతోనే ఉపరాష్ట్రపతి పదవి చిరంజీవికి వరించే ఛాన్స్ ఉందని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ మధ్యకాలంలో జగదీప్ ధన్కర్ వివాదాలకు కేరాఫ్గా మారిన తరుణంలో ఆయన్ను తొలగించి చిరంజీవి ఉపరాష్ట్రపతి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు చిరంజీవి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారా అన్న కోణంలో కూడా వార్తలు వస్తున్నాయి. గత కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటున్న మెగాస్టార్ మరోసారి పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. చిరంజీవిని తమ పార్టీలోకి చేర్చుకునేందుకు కమలదళం ఆసక్తి ప్రదర్శిస్తోందా? గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలోనే ఇదే చర్చ జరుగుతోంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన సంక్రాంతి వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. కిషన్ రెడ్డి ఇంట్లో జరిగిన ఈ వేడుకల్లో ప్రధానితో పాటు చిరంజీవి కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి. దీంతో చిరంజీవి బీజేపీలో చేరుతారన్న ప్రచారం కొనసాగుతుంది. మరోవైపు ఆయనకు ఉపరాష్ట్రపతి లేదా కేంద్ర మంత్రి పగ్గాలు అప్పచెప్పనున్నారని వార్తలైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.